రీసెంట్గా కస్టమర్ ఇంటికి సైట్ విజిట్కి వెళ్ళినప్పుడు వాళ్ళ గ్రాండ్ సన్ మన ఫాలోవర్ అంట. ఉన్నదే తక్కువ మంది ఫాలోవర్స్ అండ్ అందులో మన ఫాలోవర్ అన్నప్పుడు చిన్నగా నవ్వుకున్నా. ఆ నవ్వు వెనక ఉన్న నా ఆనందం ఇంకా నా business కోసం పడే కష్టం అంతా ఇంత కాదు. అండ్ ఆ రోజు ఇంకొంచెం సెల్ఫ్ కాన్ఫిడెన్స్ పెరిగింది. బేసికల్ గా ఓపెన్ వెహికల్ లో లోడ్ చేసేటప్పుడు మనకి ఉండాల్సిన జాగ్రత్త అంతా ఇంత కాదండి. ఎందుకంటే లోడింగ్ పాయింట్ నుండి అన్లోడింగ్ పాయింట్ వరకు టెన్షన్ ఉంటూనే ఉంటుంది. కాకపోతే కంటైనర్స్ లేని టైంలో ఓపెన్ వెహికల్స్ వాళ్ళ వల్లే మన ట్రాన్స్పోర్ట్ చేయగలిగాం. అండ్ లోడింగ్ అయ్యాక మన ఇంటి సామాన్లు తడిసే స్కోపే ఉండదు. అండ్ ఓపెన్ వెహికల్లో మనకి ఉన్న అడ్వాంటేజ్ ఏంటంటే Rajahmundry మినీ van association నుండి వెహికల్స్ వస్తుంది. అండ్ మోర్ ఓవర్ ఆ వెహికల్స్ డ్రైవ్ చేసే వాళ్ళు మన ఇంట్లో వాళ్ళలాగే ఎంతో నమ్మకంగా ఉంటారు. అంతకన్నా ఏం కావాలి? మన లైఫ్ లో కొంతమంది వెల్ విషర్స్ ఉంటారు కదా, అలానే నా లైఫ్ లో Rajahmundry మినీ van association వాళ్ళు ఒక పాత్ర పోషించారు. business లో ఎవరైనా మనకి మంచి చెడు చెప్తున్నారంటే మనం ఖచ్చితంగా మంచి నేర్చుకోవాలి.